యవనస్తులైతే మరీ చెడిపోతున్నారండి. అవునా కాదా? ఈ చెడులో పడి, ఈ పాపంలో పడి యవనస్తులు ఏం చేస్తున్నారు? చెడిపోతున్నారు. చదువుకునే అమ్మాయిలు ఎక్కువగా చెడిపోతున్నారు, కాలేజీలకి వెళ్ళి చెడిపోతున్నారు. అవునా కదా? తల్లిదండ్రులు కాలేజీకి వెళ్ళి చదువుకమ్మా, నీ నీ జీవితం బాగుపడద్దని చెబుతుంటే అందరూ కాదండి, కొందరు కొందరు భయంతో భక్తితో దేవుళ్ళ భక్తిగా ఉండి, తల్లిదండ్రుల భక్తిగా ఉండి బాగా చదివే అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే చదువుకుంటా అని చెప్పేసి కాలేజీలోకి వెళ్ళి ఏం చేస్తున్నారు? హృదయంలో చెడులు ఆలోచించుకొని, చెడు మాటలు విని, చెడు చూపులు చూసి, చెడులో హృదయం చెడులో హృదయాన్ని చెడును భద్రపరుచుకొని ఏం చేస్తున్నారండి? చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఏమవుతున్నారు? చెడిపోతున్నారు. అవునా కాదా? జీవితం అంటే అర్థం కావట్లేదు వాళ్ళకి, ఎందుకంటే వయసులో ఉన్నారు కదా, అందుకే జీవితం అంటే అర్థం కావటం లేదు. జీవితం అంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కావమ్మా, ఇవి మనిషి మనిషిని నమ్మే రోజులు కావమ్మా. జీవితం అంటే మాటలు కాదు, వాళ్ళకి అర్థం కావట్లే, అనుభవిస్తే అర్థమవుతుంది. అవునా కాదా? జీవితం అంటే పై పైన వేషధారణ అనుకుంటున్నారు, ఈ లోక సంతోషం అనుకుంటున్నారు, ఈ లోక సుఖం అనుకుంటున్నారు, ఈ లోక భ్రమని తెలియట్లేదు జీవితం అంటే. అవునా కాదా? కనుక ప్రేమ గమనించండి, గమనించండి, మన యొక్క హృదయము దేవుని మాటల ప్రకారం నడుచుకునే విధంగా ఉండాలా, మన యొక్క చూపు దేవుని మాటలు జీవించే విధంగా ఉండాలా, మనం చేసే ప్రతి పని మన నడవడిక దేవుని మందిరానికి వెళ్ళేట్టు ఉండాలా. అవునా కాదా? మనం చేసే ప్రతి కూడా దేవునికి మహిమకరంగా మనం చేయాలా. ఎప్పుడైతే ఆ విధంగా మనం చేస్తామో దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు.